బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతాంగాన్ని ఆదుకునేందుకు చేపట్టిన annadata sukhibhava రెండవ విడత చెక్కులు పంపిణీ కార్యక్రమం అనకాపల్లి జిల్లా సబ్బవరంలో పండుగ వాతావరణంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ జాహ్నవి, పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ జాహ్నవి మాట్లాడుతూ రాష్ట్రం మొత్తం మీద నలభై ఆరు లక్షల మంది రైతాంగానికి annadata sukhibhava సహాయాన్ని అందించినట్లు తెలిపారు. అనకాపల్లి జిల్లాకు సంబంధించి రెండు లక్షలకు పైగా ఉన్న రైతాంగానికి ఈ పథకంలో నూట యాభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదలైనట్లు ప్రకటించారు. ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ కేవలం ఎన్నికల ప్రకటనలపై పరిమితం కాకుండా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం నూరు శాతం అమలు చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఆశాలత, సబ్బవరం ఎంపీపీ బాకం సూర్యకుమారి, రామానాయుడు, వైస్ ఎంపీపీలు సరగడం ఝాన్సీలక్ష్మి, మామిడి లక్ష్మి, janasenaparty మండల శాఖ అధ్యక్షులు కర్రి కనకరాజు, బలిరెడ్డి అప్పారావు, ఇందలి వెంకటరమణ, అనిత, మండల ప్రత్యేక అధికారి రమామణి, తహసీల్దార్ బి చిన్నకృష్ణ, ఎంపీడీఓ పద్మజ తదితరులు పాల్గొన్నారు.
చెక్కుల పంపిణీ కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. ఇది ఒక మంచి సంతృప్తినిచ్చే కార్యక్రమం, పేదవాడికి సాయం జరిగే కార్యక్రమం. ఎలక్షన్లో మేము చేసిన వాగ్దానం ఒక్కొక్కటి అమలు జరుగుతూ ఉంటే మాకు తృప్తి, ఒక ఆనందం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఏదైతే మాట ఇచ్చారో, రైతుకు పెట్టుబడి నిధి కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇరవై వేలు సాయం చేస్తామని చెప్పి మొన్న మొదటి విడత రెండు వేలు కేంద్రం, ఐదు వేలు రాష్ట్రం. ఇప్పుడు రెండో విడత ఈరోజు రెండు వేలు కేంద్రం, ఐదు వేలు రాష్ట్రం. మూడో విడత కూడా ఇంకా ఆరు వేలు బ్యాలెన్స్ ఉంది. అదే రేషియోలో రెండు నాలుగు, మొత్తం దీంట్లో ఆరు ఆరు వేలు కేంద్రం, పద్నాలుగు వేలు రాష్ట్రం ఇస్తా ఉంది. ప్రతి రైతు కూడా ఆనందపడుతున్న నేపథ్యం ఇది. ఇది చిన్న విషయం కాదు. ఎక్కడన్నా పొరపాట్లు జరిగినా మళ్ళీ ఆ రైతుల్ని కూడా హెల్ప్ లైన్ ద్వారా లబ్ధిదారులు గుర్తించి మళ్ళీ అప్లై చేసుకున్న ఇచ్చే విధానం అమలు చేస్తా ఉన్నా.
ఇన్స్టాల్మెంట్ అనేది విడుదల చేస్తున్నారు. సో ఏడు వేలు అమౌంట్ అనేది ప్రతి ఒక్క ఎలిజిబుల్ ఫార్మర్కి కూడా పడుతుంది. సో ఈ ఫార్మర్స్ అందరూ కూడా mostly small and marginal farmers and పోడు భూము ఎవరైతే టైటిల్ హోల్డర్స్ ఉంటారో, ఆర్ఎఫ్ పట్టాదార్స్ వారికి ఉంటుంది అండ్ టెనెంట్ ఓనర్స్కి కూడా ఉంటుంది అనమాట. సో ఎక్స్టెన్సివ్గా మనము మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా almost two point four two lakh ఫార్మర్స్కి around one fifty eight crores amount అన్నది మనం ఈరోజు అందరికీ కూడా డైరెక్ట్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో అనేవి పడతాయి. అదేవిధంగా మనకి ఎక్కడన్నా ఆల్రెడీ హెల్ప్ లైన్ కూడా మనం ఓపెన్ చేసి ఉన్నాము. ప్రతి రైతు సేవా కేంద్రంలో కూడా ఇంకా ఎవరైనా ఎలిజిబుల్ ఉండి వాళ్ళకి ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళు డెఫినెట్గా ఫ్లాగ్ ఆఫ్ చేయొచ్చు. అదేవిధంగా మండల అగ్రికల్చర్ ఆఫీసర్ అండ్ తహసీల్దార్ ఆఫీసర్స్లో కూడా మనము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో ఎక్కడన్నా ఎవరైనా లెఫ్ట్ అవుట్ బెనిఫిషరీస్ ఎవరికైనా తెలిసినా కూడా వాళ్ళకి ఇంటిమేట్ చేస్తే మేము డెఫినెట్గా ఇష్యూస్ అనేవి రిజాల్వ్ చేస్తాం.